ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి. ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
సారు సారు, గుడివాడ కైలాసం గారి కొడుకు గారు తమను కలవడానికి వచ్చేసారు. పిలవమంటారు ఏంటి?
వాడు వచ్చాడా? నువ్వు తీసుకొచ్చావా?
నాకేం తెలుసు సారు.
పోనీ వాళ్ళ నాన్న తెలుసా?
అమ్మతో ఆడు కూడా తెలవచ్చు సారు.
పేరు గోత్రం చెప్తుంటే తెలుసేమో అనుకున్నాలే. రమ్మను.
ఒరే కిరణ్, కిరణ్ బాబు, మీ నాన్న గుడిని మింగేసే రకమైతే ఈడ ఏ శతాబ్దంలో కట్టారు, అప్పుడెంత మింగేసినారు కూడా చెప్పేసి రకం. కొంచెం జాగ్రత్త. రే రారరే
ఏమిటిది?
దీన్ని సూట్ కేస్ అంటారు. దీనివల్ల మన దేశంలో కొన్ని ప్రభుత్వాలే కూలిపోయాయి. <laughs> నువ్వంత గొప్ప పని చేయక్కర్లేదు. జైల్లో ఉన్న మా మామయ్య కుప్పుస్వామి మీద కేసు లేకుండా తప్పిస్తే ఇందులో ఉన్న డబ్బంతా నీదే. బోనస్గా నీ తమ్ముడు నిర్దోషిగా విడుదలవడానికి మేం సాయం చేస్తాం.
రేయ్, దీన్ని పిస్టల్ అంటారు. దీనివల్ల కొన్ని దేశాల్లో విప్లవాలే వచ్చాయి. దీనికి సంఘ వ్యతిరేక శక్తుల్ని కాల్చి చంపిన చరిత్ర ఉంది. నీలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది.
మీ తమ్ముడి జీవితం మా చేతుల్లో ఉందని తెలిసి కూడా ఎదురొస్తున్నావా?
నీ జీవితమే నీ చేతుల్లో లేదు. నా తమ్ముడి జీవితం గురించి నీకెందుకురా వర్రి? నూకరాజు సూట్ కేసు
సారు, లోపల పెట్టిమంటారా?
ఎత్తి వీడి నెత్తిన పెట్టు. రేయ్, వెళ్ళి నీ బాబుకు చెప్పు, ఈ రంజిత్ కుమార్ లంచం తినడు, తిన్నది కక్కిస్తాడని.
రూల్స్ పాటించే పోలీస్ ఆఫీసర్వి రూల్ తప్పి ఆట ఆపావేంటి?
నీకు ఆడడం తెలుసు, నాకు ఆడుకోవడం కూడా తెలుసని నీకు చెప్పడానికి. బాల్ని పాకెట్లో వేసే క్యూ నీ చేతిలో ఉంది, లాకప్లో తోసిన వాళ్ళని ఎర్రగొట్టే లాఠీ స్టిక్ మా చేతుల్లో ఉంటుంది.
సూట్ కేసు తిప్పి పంపించావు కదా, నిజాయితీ పరుడి ఫేస్ ఇలా ఉంటుందని చూపించడానికొచ్చావా?
అవినీతి పరుడి ఫేస్ ఎలా ఉంటుందో చూసి వేటు తప్పదని హెచ్చరించడానికి వచ్చా.
ఏంట్రా మేం చేసిన అవినీతి? టెండర్లు పాడి నాసిరకం ప్రాజెక్టులు కట్టి జనం డబ్బు వృధా చేస్తున్నావా? హాస్పిటల్కి కల్తీ మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నావా? ఆయుధాలే కదా అమ్ముకుంటున్నావు. దీనివల్ల ప్రజలకేంటి నష్టం?
ఆ నష్టం కళ్లకు కనిపించదు. తుపాకీ తీవ్రవాది చేతిలో ఉంటే అధికారులు భయపడుతున్నారు, మంత్రులు రాజకీయ నాయకులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పాలన సాగిస్తున్నారు. తీవ్రవాదికి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలే భయపడితే ఉగ్రవాదికి అమెరికా, బ్రిటన్ లాంటి అగ్రదేశాలే వణికిపోతున్నాయి. దేవుడిచ్చిన తెలివితేటల్ని ఇలా ఆయుధాలమ్మి కోట్లు గడిస్తున్నారు. నీలాంటి వాళ్ళ ఆట కట్టించడానికే దేవుడు నాలాంటి ఆఫీసర్లను పుట్టిస్తాడు.
నీలాంటి ఆఫీసర్లని చెస్ బోర్డులో పావుల్ని కదిపినట్టు కదిపి మా ఇష్టం వచ్చిన చోటికి ట్రాన్స్ఫర్ చేయించే కెపాసిటీ ఉన్న పార్లమెంటేరియన్ని నేను. ఆల్రెడీ మీ తమ్ముణ్ణి బోనెక్కించా. మాట వినకపోతే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీ ఇంటి పేరు గుడివాడ, నీ ఊరు గుడివాడ. చెప్పరా, గుడివాడకి ఏ పక్క నీ అడ్డా? హనుమాన్ జంక్షన్ వైపా, పామర వైపా? ఈ సైడ్ అయితే ఆంజనేయ స్వామికి బలిస్తా, ఆ సైడ్ అయితే ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీలో క్రష్ చేస్తా. Count your number of days.
ఏమి సార్ వాడిది? అడ్డడ్డే, వాడు మాట్లాడుతూనే కొట్టినట్టుండది. నిజంగా కొడితే మురుగా ఎట్టుండునో.
వాడు కాదు, మనమే వాడిని కొట్టాలి. చావు దెబ్బ.
దవళ సులభం కాదప్పా. ఇదిగో వాడు కుప్పుస్వామి చేత రహస్యాలు చెప్పిస్తాడని నాకు పెరియ నమ్మకం.
కుప్పుస్వామి జైలు నుంచి కోర్టుకెళ్ళడు.
Kuppuswamy, Kuppuswamy,
ఎక్కడికన్నా?
రే గిరి ఆగు!
ఎక్కడ తీసుకెళ్తున్నావన్నా?
ఇదేంటయ్యా, ఇతను ఇంకా ఉద్యోగంలోనే ఉన్నాడా? పీకేయమని చెప్పాగా.
చెప్ప పెట్టకుండా తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం.
మరి కుప్పుస్వామిని నీ కళ్ళ ముందే పేల్చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్?
ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు తమరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ ప్రశ్నకి నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్.
ఏంటయ్యా రెచ్చిపోయి మాటకు మాట మాట్లాడుతున్నావు? కుప్పుస్వామితో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాన్లో ఉన్నాడు కదా, వాడు ఎందుకు పేలిపోలేదు? ఎలా తప్పించుకున్నాడు?
ఇంతకీ మీ బాధ కుప్పుస్వామి పోయినందుక, మా తమ్ముడు తప్పించుకున్నందుక?
నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు.
మంత్రి గారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని, మా పోలీసుల పని కాదు. మా తమ్ముడితో పాటు కోటిగాడు కూడా తప్పించుకున్నాడు. వాళ్ళిద్దరు పారిపోయారు, ఎవరైనా తప్పించారో 24 గంటల్లో డిఐజీ గారి టేబుల్ మీద పెడతాను.
అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడెళ్తాడేంటి?
చేతులు తడుపుకునే ఆఫీసర్లైతే మీలాంటి వాళ్ళని చూసి నీళ్లు నవ్వులుతారు. గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు. ఆ సాయంత్రంలో అతను మీ వాళ్ళను పట్టుకోకుండా చూసుకోండి.
ఈ ప్లేస్ ఏంటి? ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆకాశం కింద.
అంటే
భూమి మీద.
మరి ఆ మందేంటి?
పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా, పార్టీ చేసుకుందామని.
పార్టీయా? మరి కట్టేసావేంటి?
మందెక్కువైతే పడిపోతావని.
నాకొద్దు.
వద్దంటే ఎలా రాగొట్టిగా?
అయితే నువ్వు కూడా తాగు.
లేదు, నువ్వు తాగాలి, నేను వినాలి.
ఏం వినాలి?
నువ్వు చెప్పేది.
ఏం చెప్పాలి?
నిజం. కుప్పుస్వామిని చంపిందెవరు?
నాకేం తెలీదు, నాకేం తెలీదు. కొట్టద్దు, దండం పెడతానా?
ఒరే కోటిగా, కుప్పుస్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసాక నువ్వు వ్యాన్ నుంచి దూకేశావు. నీ టైం బాగుంటే బతికావు, లేకపోతే
అన్నా పొరపాటున పోయి ఉంటే ఏమైందన్నా?
పవర్ పోయేది. నీ శవాన్ని తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాణ్ణి. మీ ఇద్దరు పిల్లలు నాన్న పోయావా నాన్న పోయావా అని ఏడ్చేవాళ్ళు.
బాబూ
ముత్తైదువులు బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాళ్ళు.
పార్వతి!
నీ దిక్కులేని శవాన్ని చితిపేర్చి నేనే అంటించేవాణ్ణి. అది సగం గాలి ఆరిపోయేది. మిగిలిన శవాన్ని కాకులు గద్దలు తినకుండా నేనే కిరసనాలు పోసి అంటించేవాణ్ణి.
వద్దన్నా వద్దన్నా, నిజం చెప్పేస్తా చెప్పేస్తా.
పోనీ పెట్రోల్ పోయినా వద్దు, చెప్పు.
అసలు ఈ కథే వద్దన్నా, నిజం చెప్పేస్తానన్నా, చెప్పేస్తా.
సరే నేరు ఇటు నా సీటు మీద కాన్సన్ట్రేట్ చేసినారు. జీకే గారు, సి నూకరాజు ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకోండి.
పరమేశ్వరుడికే కాదు, మనకి మూడో కనున్నది. హలో నాన్న బాసు, సీను ఒకరికి మాట్లాడుతున్నాను. మా ఏసీపీ గారు ఇవాళ కలెక్టర్ని కాడానికి వెళ్తున్నాడు. కలెక్టర్నే సాయంత్రం దాకా మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకర్రామన్ ఫోన్ చేశాడు. కేపీ క్వారీ దగ్గర మీటింగ్ చేస్తారంట. ఆయుధాలు ఎక్కింది ఆడే చేసుకుందాం అన్నాడు. బేగిలిపోండి, ఓకేనా? సరే బయటి.
సుబ్రహ్మణ్య గారు నాతో రండి.
Yes sir.
సీక్రెట్గా కంప్యూటర్లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు, రేపు ఆంధ్రదేశం అంతా పేపర్లో పబ్లిక్గా నీ బొమ్మ చూసేస్తారు.
అన్నా, నేను కోటిగాన్ని.
అది తెలుసులేరా, ఎక్కడున్నావు?
పారిపోయి ఫారెస్ట్ లో దాక్కున్నా. ఈ వచ్చేయమంటావా?
వద్దొద్దు, నువ్వు అక్కడే ఉండు. రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు. ఆడు పోయాకరా, పోయాకంటే చచ్చిపోయాక.
రంజిత్ని లేపేస్తున్నారా? ఇప్పుడు ఎక్కడా?
ఇప్పుడే. ఏపీ కాలేజ్ దగ్గర.
ఇక్కడే ఉండండి
సార్.
డే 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 శీఘ్రం చేయండి రా, శీఘ్రం చేయండి.
హలో చెప్పు నూకరాజు.
కిరణ్ బాబు, వారిస్ కాడే ఉన్నారా? మా ఏసీపీ ఎక్కడికి వస్తున్నాడు.
ఏమిరా చూస్తారు, తొందరగా చెయ్యండి.
రేయ్, అందరూ దించండి.
దించండి, అంత గంత కింద పడవేయండి.
మూవ్.
దించండి రా. వాడు బుల్లెట్ తో చావకూడదు. ప్రమాదంలో డైనమైట్ పేలి బాడీ పీస్ పీస్ కావాలా, అప్పుడుదా మనం సేఫ్.
రేయ్ స్టాప్ there, ఆగు. నేను 3 కౌంట్ చేసేలోగా లొంగిపోవాలి, లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్లోకి ఎక్కిపోతావు. 1 2. అన్నయ్యా!
శ్యామల, త్వరగా బ్లడ్ తీసుకురా, తొందరగా. ఫాస్ట్గా రా.
డాక్టర్.
బాడీ నిండా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్.
లేదు డాక్టర్, ఇక్కడే ఉంచుదాం.
రికవర్ అవడానికి కొంత టైం పడుతుంది.
పట్టనే ఉండి పర్వాలేదు.
ఓకే.
ఎవరికి గిరి ఫోన్ చేస్తున్నావు?
నాన్నకి.
వద్దు, ఫోన్ కట్ చేయి.
అది కాదు బాబాయ్, నాన్నకి ఈ విషయం
తెలియకూడదు. రంజిత్ పరిస్థితి ఇలా ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు. తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు. రా. నిన్ను ఈ కేసులో ఇరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాళ్ళు కాదు. 14 ఏళ్ల క్రితం మీ నాన్న ఉత్తరప్రదేశ్లో ఉద్యోగం చేస్తుండేవాడు. అక్కడే ఇండస్ట్రియలిస్ట్గా స్థిరపడ్డ జీకే మీ నాన్నకి, మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్కి ఒకరోజు పార్టీ ఇచ్చాడు.
లేడీస్ అండ్ జెంటిల్మన్, ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను ఈ బార్డర్కొచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు, కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం. అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే. అవును, ఆ స్వార్థం ఏంటంటే <laughs> మీ అందరి మధ్య నా ఏకైక కూతురు పుట్టినరోజు జరుపుకోవటం.
Hey.
<laughs> Happy birthday to you, happy birthday to you. ఈ మధ్య ఏమైనా ఆంధ్ర వెళ్ళొచ్చారా?
सर आपके लिए फोन आया।
मेरे लिए?
जी।
హలో సార్, నేను హెడ్ క్వార్టర్స్ నుంచి మాట్లాడుతున్నాను. Yeah, hold on, hold on.
Major, confidential?
Yeah.
ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి. నో ప్రాబ్లం, అది నా personal room.
Thank you.
Please please carry on.
Excuse me.
<laughs> చెప్పండి అమర్నాథ్.
హలో
సార్, ఆయుధాలు బార్డర్ చెక్ పోస్టుకు తీసుకురమ్మని మెసేజ్ వచ్చింది. ఎప్పటిలాగా ఏర్పాట్లు చేయమంటారా?
నో, మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్లిన 3 సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు. అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ను కూడా పోగొట్టుకున్నాం. ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం, ఎవరికీ అనుమానం రాదు. ఓకే, లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు.
Okay sir.
Yes, good job, good job.
Amarnath మనం అర్జెంటుగా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి.
sir, ఈ టైంలోనా?
Yes, it's an important operation.
Okay sir.
Excuse me gentlemen, we have to go.
All right sir, thanks for coming. Thanks for coming.
Thank you sir.
నమస్తే.
నమస్తే. స్వాతి.
ఏంటి మమ్మీ?
రామ్మా వెళ్దాం.
Bye uncle.
Bye sweetheart.
ए राम सिंह देखो वो पूरा बकरम को हटा दो।
सर, ठीक है sir.
Hello hello sir, ఇక్కడ అటాక్ జరిగింది.
Hello Amar, Amarnath, Amarnath చెప్పు Amarnath, what happened Amarnath?
sir. Sir
చెప్పు అమర్, అమర్నాథ్, కమాన్ అమర్నాథ్.
నిజానికి జరిగింది ఇది. కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు.
అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు?
మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే టెర్రరిస్టులు తెలుసుకుని దాడి చేస్తారని.
ఇప్పుడు తెలుసుకోలేదా?
దాడి చేయలేదా?
స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని, చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్కి మీరు అమర్నాథ్ని తీసుకువెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి అమర్నాథ్ ఎదురు తిరగడంతో టెర్రరిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చంపారు.
No, that's not true.
సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్తుడిగా నమ్ముతూ 14 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను.
Mister Chakravarthy, surrender all your medals, including the President's Gallantry Award. Including the President's Gallantry Award.
మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు, మీ అన్నయ్యకి చెప్పాడు, తనను నిర్దోషిగా నిరూపించమని. కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకిచ్చాడు. మీ నాన్నలాగే నిన్ను ఇరికించారు. వాళ్ళకు బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్నయ్య యూనిఫారం వేసుకోవాలి. ఈ రోజు నుంచి నీ పేరు గిరి కాదు, ACP Ranjith Kumar.
మందులోడా ఊరి మాయలోడా మావరారా గోపి చిన్నవాడా మందు. నమస్తే సార్.
ఏంటి స్వీట్స్ పంచుతున్నావు? నీ పుట్టినరోజా?
లేదు సార్.
నీ అబ్బాయి పుట్టినరోజా?
నాకు అందరూ గుంటలేదు సార్.
ఓహో, నీ గుంట పుట్టినరోజా?
లేదు సార్.
అర్థమైందిలే, నీ శత్రువు ఎవడో టపా కట్టేసి ఉంటాడు, ఆ ఆనందంతో నువ్వు స్వీట్స్ పంచుతున్నావు.
అవును సార్. లేదు సార్, లేదు.
అదేమిటయ్యా చెమటలు పడుతున్నాయి?
నేనంతే సార్, నన్ను ఏ పని చేసినా చెమట ఓడ్చి పని చేయడం నాకు అలవాటు.
నేను స్వీట్స్ తిన్ను, మనదంతా కారా.
Sir, there was a bomb blast at KP Quarries. Is it true? Sir, is it true?
No comments.
ఈయన అడిగితే మీరు సమాధానం చెప్తారేంటి? మీరు చెప్పండి సార్.
అయితే నేనే చెప్తాను, నో కామెంట్స్.
బాంబ్ బ్లాస్టింగ్ కారణం ఎవరు sir?
No comments.
Any casualty sir?
No comments.
మీరు చెప్పండి సార్.
ఆయన చెప్పినారు కదా, నేను అదే చెప్తాను, నో కామెంట్స్.
ఏ ప్రశ్న అడిగినా ఏసీపీ గారు నో కామెంట్ అంటున్నారు. పూర్తి వివరాలతో మళ్ళీ కలుస్తాం. కెమెరామ్యాన్ సుబ్బరాజ్తో మీ అనిత.
రంజిత్, అయ్యో ఓకే. పెద్ద బావా, నువ్వు ఒక్కడివే వచ్చావేంటి? గిరెక్కడా?
No comments.
గిరిని కోర్టుకు తీసుకెళ్తుండగా ఎటాక్ జరిగిందని, అక్కడెవరో చనిపోగా గిరి పారిపోయాడని న్యూస్లో విన్నాం. నిజమేనేంట్రా?
No comments.
అదేంట్రా?
No comments.
అదేమిటండి, గిరి గురించి అడిగితే నో కామెంట్స్ అంటాడేమిటి?
వాడి గురించి టెన్షన్ పడ్డం వేస్ట్.
అమ్మా.
పెద్దబావా, పెద్దబావా, గిరెక్కడున్నాడో నాకన్నా చెప్పొచ్చు కదా.
దేనికి?
మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు.
రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాలే.
ఏమే?
ఏమండి?
ఓహో, ఎక్కడున్నావా? ఇట్రా ఇట్రా ఇట్రా. రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. ఆడు మాట్లాడే పద్ధతిని బట్టి ఆడు సుబ్బు కోసం వస్తున్నాడని నాకు అనిపిస్తుంది.
నాకేం అలా అనిపించట్లేదే.
కొట్టిన మొహం పగిలిపోద్ది. రంజిత్ వచ్చినప్పుడు ఇట్లా తిక్కరదానిలాగా మాట్లాడబోక. అప్పుడప్పుడు అల్లుడు ఏమన్నా తీసుకుంటావా, అల్లుడు ఏమన్నా తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి.
ఆలస్యమైందా మామయ్య?
మామయ్య, ఆహా, నీ నోటమ్మట మామయ్య అని వింటుంటే కాశీ వెళ్ళి గంగలో మునిగినంత ఆనందంగా ఉంది.
నేను వచ్చింది అందుకేలే.
అల్లుడు గారు ఏమైనా తీసుకుంటారా?
వద్దత.
అమ్మాయి దగ్గర తీసుకుంటాలేవే. నువ్వు రాలుడు రాలుడు, కూర్చో కూర్చో.
సుబ్బులేది?
నువ్వు వస్తావని తెలిసి సిగ్గుపడి గదిలో దాక్కుంది.
అల్లుడు గారు ఏమైనా తీసుకుంటారా?
వద్దు.
అబ్బా, అతనేం తీసుకోలేవే.
పోనీ మీరేమైనా తీసుకుంటారా?
నేను తీసుకోను, ఇస్తా. ముందు అమ్మాయిని పిలువు.
అది రాదు, పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తారని దాని భయం.
అంటే నన్ను చేసుకోవడం సుబ్బులకి ఇష్టం లేదా మామయ్య?
అదేం లేదు బాబు, ఇష్టమే.
నువ్వు స్వాతిని ప్రేమించావు కదా బాబు, అది దాని భయం.
అది ప్రేమ కాదత్త, ఫ్రెండ్షిప్.
అర్థం చేసుకోవు.
సుబ్బులు రాదేంటి?
చెప్పాను కదా బాబు, నువ్వు వస్తున్నావని తెలిసి గదిలో దాక్కుంది. నువ్వు వెళ్ళి బాబు, వెళ్ళి.
అల్లుడు ఏమైనా తీసుకుంటావా?
అబ్బా, నువ్వు యువతలకు రావే. అల్లుడు నువ్వు వెళ్ళల్లుడు, అమ్మాయి వెయిటింగ్.
డిక్కీ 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 తానాని నానా. పెద్దబావ రావద్దు, నేను బట్టలు మార్చుకుంటున్నాను. చెప్పానుగా, బట్టలు మార్చుకుంటున్నాను.
తెలిసే వచ్చా.
ఎందుకు?
అందుకే.
నువ్వు మంచివాడు అనుకున్నాను.
నువ్వు పొరపాటు పడ్డావు.
రావద్దు గిరి, నేను ప్రేమించుకున్నావు.
పెళ్లి చేసుకోలేదుగా.
ఇదిగో దగ్గరికి వచ్చావనుకో.
ఏం చేస్తావు?
అమ్మా అమ్మా,
నే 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 నా పెట్రోమాక్స్.